Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, గిడ్డంగిలో నుంచి రేషన్ బియ్యం మాయమైపోయిన వ్యవహారంలో Perni nani భార్య పేర్ని జయసుధను నిన్న పోలీసులు విచారించారు. ఆ విచారణలో బయటపడ్డ అంశాలు ఏమిటి, పోలీసులు ఏం అడిగితే ఆమె ఏం చెప్పింది, అసలు దీని వెనకున్న సీక్రెట్ ఏమిటి, విచారణ జరగటమే ఓ పెద్ద సీక్రెట్ అనేది కొంతమంది విశ్లేషిస్తున్న విశ్లేషణలో నిజం ఎంత ఉంది అనేది ఈ వీడియోలో నేను ఖచ్చితంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, నిన్న పేర్ని జయసుధను ఒక సిఐ స్థాయి అధికారి యేసుబాబు విచారణ చేశారు. ఆవిడ విచారణకు రావటమే మేయర్ గారి కారులో వచ్చి దిగారు. మరి ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి నేరం ఆరోపింపబడిన వ్యక్తిని తీసుకొని పోలీస్ స్టేషన్కి రావటం, అందున పదుల సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని రావటం, వాళ్ళందరి సమక్షంలో లాయర్ల సమక్షంలో ఎవడన్నా విచారణ చేస్తే మరి ఇంకా విచారణ ఏముంటుంది? మరి మిగతా వాళ్ళనైతే ఇలానే విచారణ చేస్తూ ఉన్నారా? ఇందులో ఏం అంశాలు బయటపడ్డాయి అని అంటే, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏదైనా ఒక కేసులో అరెస్ట్ అయినప్పుడు చెప్పే యూజువల్ సమాధానాలు అందరికీ తెలిసిందే కదా. అదేదో సినిమాలో తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను అన్నట్టు ఎవడు కూడా అయ్యే సమాధానాలు చెప్పింది. ఇంకా ఇందులో అసలు విచిత్రమైన విషయం ఏమిటి, అసలు సీక్రెట్ ఏమిటి అంటే, ఆవిడ పోలీసులకు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు అని పోలీసులు అనౌన్స్ చేయటం, ఇది ఇంకా పెద్ద వ్యవహారంగా కనిపిస్తుంది. నిన్న సాయంత్రం పూట ఆవిడకి నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటానికి వెళ్ళినప్పుడు ఆవిడ కనపడలేదు. ఆవిడ మరి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో వేరే ఎక్కడో పార్టీ కార్యకర్తలతోటో వేరే నాయకులతోటో వీళ్ళతోటి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉన్నారు అని చెబుతున్న వ్యక్తి ఈ రోజున విచారణకు రాగానే ఆవిడకి ఆరోగ్యం బాగలేదు, ఆవిడని ఎందుకు ఇంతసేపు ప్రశ్నిస్తారు అని వైసీపీ కార్యకర్తలందరూ ఆవిడ గొడవ చేస్తూ ఉంటే ఎస్హెచ్ఓ వచ్చి సర్ది చెప్పి వాళ్ళని బయటకు పంపిస్తున్నాడు. అసలు స్టేషన్ ఆవరణలోనే పదుల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిలబడి ఉంటే లోపల విచారణ ఏం చేశారు? రెండు గంటల పాటు తీవ్రంగా ప్రశ్నించారు అని అంటే ఆ ప్రశ్నలకు ఆవిడ ఏం సమాధానం చెప్పారు అని అంటే ఒకటే చెప్పింది ఆవిడ, నాకు అసలు ఏమీ తెలియదు, అది నాకు గుర్తులేదు, ఈ వ్యవహారం మొత్తం మానస్ తేజే చూసుకుంటాడు, ఇలాంటి సమాధానాలే చెప్పింది. యాక్చువల్గా పోలీసుల దగ్గర ఉన్న సమాచారం ప్రకారంగా ఈ మానస్ తేజ్ కానీ, లేకపోతే లారీ డ్రైవర్ కానీ, ఇందులో సివిల్ సప్లైస్ అధికారి కోటిరెడ్డి కానీ, ఇందులో Perni nani కానీ, ఇట్లాంటి వాళ్ళందరి దీంతో రేషన్ బియ్యం మొత్తం పక్కదారి పట్టేశాయి. మిల్లు నుంచి ఈ బఫర్ గోడౌన్కి రావటం కంటే ముందుగానే, అసలు ఇక్కడికి రాకుండానే డైరెక్ట్గా కాకినాడ పోర్టుకి దాన్ని తోలేశారు. ఆ లారీ డ్రైవర్ కానీ, ఈ మానస్ తేజ్ కానీ, లేకపోతే కాకినాడ పోర్టులో ఆ రేషన్ బియ్యం అమ్మేవాళ్ళు తాలూకు వాళ్ళు చేసిన గూగుల్ పేలు, వాళ్ళు చేసిన ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, బ్యాంకు లావాదేవీలు అన్నీ తీసిన తర్వాత ఆ కాకినాడ పోర్టులో ఆ బియ్యం వ్యాపారి దగ్గర నుంచి మానస్ తేజ్కి వచ్చిన అమౌంట్ ఒక ఇరవై నాలుగు లక్షల ఏదో ట్రాన్సాక్షను, ఆ తర్వాత అది జయసుధ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిన ట్రాన్సాక్షను. అసలు ఇది ఈ వ్యవహారం మొత్తం చాలా ముందు నుంచే జరుగుతూ ఉన్నట్టుగాను, ఎన్నికల సమయంలోనే ఇది మొత్తం జరిగిపోయి ఈ డబ్బంతా తీసుకొచ్చి ఈ ఎన్నికల్లోనే వాడుకున్నాడు Perni nani అనే ఒక ఆరోపణ కూడా రావటం, ఇవన్నీ చూసిన తరువాత ఈ దీని ఈ రేషన్ బియ్యం మీద ఈ వ్యవహారాలు మొత్తం తేల్చడానికి ఒక సిట్టు వేసిన తర్వాత కూడా ఈ బందర్లోనే ఒక తాలూకా పో పోలీస్ స్టేషన్లో ఏసుబాబు అనే ఒక సిఐ ఆవిడని విచారిస్తున్నారు అని అంటే కేసు ఏ మేరకు పురోగతి సాధిస్తుందో ఎవరికి అర్థం కావటం లేదు. కాకపోతే అనుకున్న వ్యవహారం ప్రకారంగా కొంత బందర్ బ్రదర్స్ అనే పేరుతోటో యువత ఎవరో ఆల్రెడీ కూటమిలో ఉన్న కొంతమంది నాయకులు పేర్ని నానిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారని వచ్చే వివాదాల మీద కానీ వీటన్నిటి మీద కూడా మరి సిట్టులోంచి వచ్చి ఒక అధికారి ఎవరిని విచారించినా యేసు కాకపోతే ఇంకొక జాన్ బాబు ఎవరో ఒకళ్ళు వచ్చి ఆవిడని విచారించినా కూడా ఇవే సమాధానాలు చెబుతారు. పోలీసులు ఇదే రకంగా బయటకు సమాచారం కూడా అందిస్తారు. వీటన్నిటిని చూసిన మీదట ఏమర్థం అవుతుంది అని అంటే ఖచ్చితంగా పేర్ని నానిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అని. మరి ఇందులో అధికారంలో ఉన్న పార్టీ నాయకుల యొక్క ప్రమేయం ఎంత ఉంది అని అంటే Perni nani చెప్పినట్టుగా కావాలంటే Perni nani గారిని వేసేయండి అయ్యా, కాదు లేదు అని అనుకుంటే వాడు కొడుకుని వేసేయండి, ఇద్దరిని కావాలంటే లోపల దోసేయండి, ఆడవాళ్ళ జోలికి ఎందుకు వెళ్తారు అని చంద్రబాబు నాయుడు అన్నాడు అని Perni nani ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. అలాంటి వ్యవహారం ఏదన్నా నడుస్తుందా? ఆడవాళ్ళు పిల్లల జోలికి వెళ్ళకండి అని అంటే తప్పు చేస్తే ఆడవాళ్ళు ఏంటి పిల్లలు ఏమిటి, ఎవరినైనా సరే ఒక తప్పుకి వాళ్ళనే బాధ్యం చేయాలి. ఈరోజు కొన్ని కొన్ని బయట అందుతున్న సమాచారం ప్రకారం కానీ వార్తాపత్రికల్లో వచ్చిన వార్తల ప్రకారంగా చూస్తే అసలు బ్యాంకు ఉద్యోగం చేస్తూ ఆ బ్యాంకు ఉద్యోగం మానేసి మరీ లేకపోతే తీసేస్తేనో ఆవిడ వచ్చి ఓ పెద్ద రౌడీ షీటర్లో వ్యవహారాలు నడుపుతుంటే ఆవిడ మీద రౌడీ షీటే ఓపెన్ చేశారు. మగ రౌడీ షీటర్లు కాదండి, ఆడ రౌడీ షీటర్లే ఉంటున్న సమాజంలో మనం బతుకుతుంటే వాళ్ళను వదిలేయండి వీళ్ళని వదిలేయండి అంటే ఈ వ్యవహారం ఎప్పుడు బయటపడేటట్టు? కాకపోతే అన్ని వ్యవహారాలు చంద్రబాబు నాయుడు ఒక్కడో లేకపోతే లోకేష్ ఒక్కడో Pawan Kalyan ఒక్కడో చూడలేడు. అధికారుల మీద ఆధారపడాల్సిందే. అధికారులు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వత్తాసు పలుకుతున్న అధికారులు ఉన్నారు అనే దాంట్లో కానీ ఈ కూటమి అధికారంలో ఉండి వాళ్ళ దగ్గర ప్రాపకం సంపాదించే కొంతమంది నాయకులు వీళ్ళని కాపాడే ప్రయత్నం చేయటంలో కానీ వ్యవహారం మొత్తం పక్కదారి పట్టిపోతున్నట్టుగానే ఏ వన్గా టెక్నికల్గా గోడౌన్ ఆమె పేరు మీద ఉంది కాబట్టి ఆవిడ పేరుతోటే మరి ప్రభుత్వం దగ్గర ఒప్పందాలు కూడా ఉన్నాయి కాబట్టి అందులో మిస్ అయిన దాంట్లో ఆ బియ్యం మిస్ అయిన కే ఎక్కువ కేసు మరి జయసుధ మీదకే వస్తుంది. ఆవిడనే తప్పిస్తే మరి ఏ టూగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఏ సిక్స్ ఉన్న Perni nani దాకా లారీ డ్రైవర్ కానీ, సివిల్ సప్లైస్ అధికారి కానీ, ఆ గోడౌన్ మేనేజర్ అయిన మానస్ తేజ్ కానీ వీళ్ళందరి మీదకి ఉన్నది ఏం కేసు నిలబడుతుంది? కానీ ఆవిడిచ్చిన సమాచారం ప్రకారంగా నాకు అసలు ఏం తెలియదు, మానస్ తేజే మొత్తం చూసుకున్నాడు అని చెబితే అతన్ని బుక్ చేసే కార్యక్రమం ఏమైనా చేస్తున్నారా? ఇటు పేర్ని నానికో ఇటు పేర్ని జయసుధకో ఏం తెలియదండి, గోడౌన్ మేనేజర్గా ఉన్న మానస్ తేజే మొత్తం చేసేసాడు, రెండు కోట్ల రూపాయల బియ్యం మొత్తం కాకినాడ పోర్టుకి ఎక్స్పోర్ట్ చేసేసుకున్నాడు, అక్కడి నుంచి షిప్పులో పడి ఎక్స్పోర్ట్ అయిపోయింది అని అంటే మరి Perni nani ఎన్నికల ముందు ఈ వ్యవహారం మొత్తం నడిపి ఆ డబ్బు మొత్తం తీసుకొచ్చి ఎన్నికల్లో ఖర్చు పెట్టాడు, బియ్యం డబ్బు మొత్తం ఎన్నికల ఖర్చు అయిపోయాయి అనేది కూడా ఇప్పుడు బయటకు వస్తున్న అంశం. వీటన్నిటి మీద లేకపోతే కాకినాడ పోర్టులో ఆ బియ్యం వ్యాపారి దగ్గర నుంచి మానస్ తేజ్కి అకౌంట్లోకి పడిన డబ్బులు కానీ ఆ తర్వాత జయసుధ అకౌంట్లోకి అవి మారిన వ్యవహారంలో మరి ఎవడు కాక ఎవడు బాధ్యురాలు అవుతారు? ఆ విషయం దేన్ని ఎవరు చెప్పరు. కాకపోతే ఇక్కడ మొత్తానికి ఒక విషయం అయితే కనిపిస్తూ ఉంది, ఇందులో బోల్డ్ అంత సీక్రెట్ దాగుంది. అసలు విచారణే పెద్ద సీక్రెట్ కింద తయారైంది. వీళ్ళందరినీ కాపాడటం కోసమే ఇలాంటి విచారణ ఏదో జరుగుతుంది తప్ప పూర్తి స్థాయిలో సిట్టు అధికారుల స్థాయిలో కానీ కొంచెం పెద్ద అధికారుల స్థాయిలో కానీ ఇది జరగటం లేదు. కింద చిన్న చిన్న అధికారుల స్థాయిలోనే జరిపి దీంట్లో ఏమి తేలకుండా తేల్చేసి ఈ వ్యవహారాన్ని కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనేది మాత్రం ఇక్కడ ఖచ్చితంగా కనపడుతూ ఉంది. ఇదే ఈరోజు kundabaddalu.